మీ జీవితాన్ని ఎలా వివరిస్తారు? అది యేసుచేత గుర్తించబడినదా? ఇది గుర్తించబడిన జీవితం. మీ జీవితం ఆయన శక్తి. గుర్తించబడిన జీవితం.
హలో, నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపుకి స్వాగతం. మన కొత్త సిరీస్ గుర్తించబడిన జీవితం అంతా జీవితపు మార్పును గురించే. కనుక మనం ఈ రోజున మనం ఎన్నడైనా చేసుకోగల అత్యంతమైన జీవిత మార్పును గురించి నిర్ణయం తీసుకోవడానికి టైం వెచ్చించడం సరైంది. అంటే అది యేసు శిష్యునిగా అవ్వడం. మనం శిష్యరికపు అవసరతలు కన్సిడర్ అయినట్టుగానే ప్రతిఫలాలు కూడా అంతేనని. ప్రతి జీవితం ఎవరో ఒకరి చేత లేదా దేని చేతనో వివరించబడుతుంది. యేసు శిష్యునిగా మీ జీవితం చెరగని ఆయన స్వభావం చేత గుర్తించబడుతుంది. మీరు ఆయన శక్తి చేత జీవిస్తుండగా ప్రతిదినము ఆయనలా మరింతగా అవ్వాలని వెతుకుతూ ఉంటే అదేమి ఈజీ కాదు. నిజానికి అదలా ఉంటుందని యేసు వాగ్దానం చేయలేదు. అయితే కేవలం ఆయన శిష్యునిగా మీరు లోతైన ఆనందాన్ని, తృప్తిని అనుభవించగలుగుతారు మరియు మానవాళి అంతా ఆశిస్తున్న దానిని. కనుక మనం ఈ ప్రశ్నను కన్సిడర్ చేస్తుండగా ట్యూన్లో ఉండండి. అంటే మీకు శిష్యులుగా ఉండాలని ఉందా? ఇదే ఈనాటి సందేశం కూడా. ఇప్పుడు చూడబోతున్నారు జీవిత మలుపులో. ఒక క్రైస్తవుడిగా ఉండడం లేదా ఒక శిష్యుడిగా ఉండడం గురించి బైబిల్ ఎక్కువగా చెప్తుందా? జవాబు ఇవ్వడానికి ముందు మనలో చాలామంది నిజంగా క్రైస్తవులుగా ఉండాలంటారు. మరి శిష్యులు అది తమ విశ్వాసమును గురించి గంభీరంగా అయ్యేవారికి సంబంధించింది. అయితే ఆసక్తికరంగా ఉంటుంది, మనం లేఖనాలు తెరిచినప్పుడు కొత్త నిబంధనలో శిష్యుడు అనే మాట 297 సార్లు ఉందని, క్రైస్తవుడు అనే మాట కొత్త నిబంధనలో కేవలం 3 సార్లు ఉందని తెలుసుకుంటే, కొత్త నిబంధన అనేది క్రైస్తవుడిగా ఉండడం గురించి కాదు. కొత్త నిబంధన ఒక శిష్యుడిగా ఉండడం గురించే. ముందుగా అది శిష్యుల చేత శిష్యులుగా ఎలా ఉండాలో మనకు బోధించడానికి రాసిందే. మనం దాన్ని మిస్ చేసినప్పుడు క్రైస్తవ జీవితాన్ని జీవించడం గురించి మనం దేవుడు తెలుసుకోవాలనుకున్న ముఖ్యమైన ప్రతిదీ మిస్ చేస్తాం. మీకు గుర్తుంది కదా, యేసు తన శిష్యుల్ని అడగడం, నేను ఎవరిని జనులు చెప్పుకొనుచున్నారు అని. వాళ్ళొక స్టాండర్డ్ ఫేర్తో జవాబు చెప్పారు, ఏలియా, బాప్తిజమిచ్చి యోహాననియు, కొందరు పాత నిబంధన ప్రవక్తనియు. తర్వాత ఆయన వారిని అతి ముఖ్యమైన ప్రశ్న అడిగాడు, మీరైతే నేను ఎవరినని చెప్పుకొనుచున్నారు అని. అందుకు పేతురు, మీకు తెలుసు కదా, అతడు టక్కున ముందుకొచ్చి ఎటువంటి తడబాటు లేకుండా ఈ విధంగా అంటాడు, నీవు క్రీస్తువి. అతడు అలా అన్నప్పుడు నీవు క్రీస్తువి అని మనకు తెలుస్తుంది. అతని అర్థం అభిషేకించబడిన వాడవని. అక్షరాల యేసు నీవే మెస్సయ్యవు అని అర్థం.
మొదటి బ్లష్లోనే దాదాపుగా ఎలా అనిపిస్తుందంటే చివరికి వాళ్ళకి అర్థమైంది. అయితే చివరికి వారికి అర్థమైంది అనేది లేదు ఈ కథలో. ఎందుకంటే మనమేం తెలుసుకోబోతున్నామంటే వాళ్ళు కోరుకున్న మెస్సయ్య వారికి దొరికాడు, కానీ వాళ్ళు ఆశించిన మెస్సయ్యను వారు పొందలేదు. వారి మీద ఉన్న రోమియుల కాడిని తీసివేసే మెస్సయ్య దొరికాడు అనుకున్నారు. వెంటనే ఆయన రాజ్యంను సెట్ చేస్తాడని, యెరూషలేము నుంచి పాలిస్తాడు అని, వాళ్ళు ఆయన కుడి పార్శ్వమునందు ఉంటారని, మహిమ కొనసాగుతుంది అని. అయితే యేసు చెప్పాడు, మీకు అర్థం కాదు, మీకు మెస్సయ్య కావాలా? అది నేనే. అయితే నిజంగా మెస్సయ్య ఎవరన్నది నేను మీకు చెప్తాను. కాబట్టి 31 నుంచి 33 వచనాల్లో ఆయన మెస్సయ్య అంటే అర్థమేంటో చెప్పడం మొదలుపెట్టాడు. ముందుగా మనుష్య కుమారుడిగా మెస్సయ్య గుర్తించబడినట్టు ఆయన వారికి చెప్తాడు. 31వ వచనం చెప్తుంది, మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను ఉపేక్షింపబడి చంపబడి 3 దినములైన తర్వాత లేచుట అగత్యమని ఆయన వారికి బోధింపనారంభించెను. మార్కులో మనుష్య కుమారుడు అనేది మాత్రమే యేసు ఎన్నడూ యూజ్ చేసిన టైటిల్. ప్రతి సందర్భంలోనూ దాదాపుగా ఆయన ఆ టైటిల్ని తన గురించి యూజ్ చేసినప్పుడు శిష్యులకు ఆయనకు రాబోయే మరణం గురించి చెప్తున్నాడు. ఆయన మనుష్య కుమారుడిగా గుర్తించబడాలన్నదే కాదు, అదే వచనంలో శాన్హీడ్రిన్ చేతను నిరాకరించబడతాడు. మనుష్య కుమారుడు పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను ఉపేక్షింపబడునని ఆయన వారికి బోధింప ఆరంభించెను. యేసు ధార్మిక నాయకులైన ఈ అగస్ట్ బాడీ ఎదుటకు వచ్చాడు. వాళ్ళు ఆయనను స్క్రూటనైజ్ చేశారు, వాళ్ళు ఆయనని పరీక్షించారు, తర్వాత ఉపేక్షించారు. ఆసక్తికరంగా ఉంది కాదంటారా? ఏదంటే యేసుక్రీస్తుని ఉపేక్షించడంలో ఆయనను నిరాకరించినది దుష్టులు కాదు, ఆయనను నిరాకరించింది ధార్మిక ప్రజలే. ఒకరు చెప్పినట్టుగా మనుష్య కుమారుణ్ణి సిలువ వేసింది మానవాళి యొక్క హీనమైంది కాదు, మానవాళిలో ఉన్నతమైందే. కనుక మీరు మెస్సైతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారా? చూడండి, ఆయన హింసలు పొందబోతున్న మనుష్య కుమారుడు, ఆయన దేవుని కుమారుడు శాన్హీడ్రిన్ చేత నిరాకరించబడబోతున్నాడు. అలాగే ఆయన శ్రమ పడబోతున్నాడు. గమనించండి, ఆయన అనేక హింసలను పొంది, 31వ వచనము గమనించండి. అక్కడ పొంది అనేది ఎంతో ముఖ్యమైంది. అది బైబిల్లో చాలాసార్లు జరుగుతుంది. అయితే ఇక్కడ ఇది ఒక ఆసక్తికరమైన టెక్స్ట్. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే దాని అర్థం ఆయన శ్రమ పడాలి అని. వేరుగా చెప్పాలంటే వాళ్ళు ఆయన్ని ఉపేక్షిస్తారు, ఆయన దాని గురించి ఏమీ చేయలేడు, వాళ్ళు ఆయన వెనుకొస్తున్నారు, వాళ్ళు ఆయన కంటే బలంగా ఉన్నారు, తప్పక జరుగుతుంది, అది తప్పదు, ఆయన హింసించబడాలి. అవును, దాని అర్థం అంతా అదే కాదు. దాని అర్థం ఇది కాదు, ఆయన హింసించబడాలి, అప్పుడే మనకు మంచి జీవితం జీవించిన దైవికమైన మనుష్యుడు ఉన్నతమైన మరణాన్ని పొందాడు అన్న ఉదాహరణ ఉంటుంది, మనకు ఒక మాదిరిని వదిలి వెళ్ళాడు అన్నది. ఇలా చెప్పినప్పుడు దాని అర్థం ఏంటి? యేసు మాటల్లో ఆయన హింసించబడాలి, ఆయన హింసలు పొందాలి. ఎందుకంటే అది తప్ప వేరే మార్గం లేదు కనుక, వేరే ప్లాన్ లేదు కనుక ఆయన శ్రమపడాలి. వేరే నిరీక్షణ లేనందున మీరు నేను నూతనీకరించబడే వేరే మార్గం లేదు. పాపము క్షమించబడ్డానికి వేరే మార్గము లేదు. అది దేవుని ఒకే ఒక ప్లాన్ కనుక ఆయన శ్రమపడి తీరాలి. ఎంతమందికి తెలుసు దేవుని చిత్తపు ఏ భాగంలోనూ ఆయన వద్ద ప్లాన్ బి లేదని, ఖచ్చితంగా ఆయన కుమారునికి లేదు అని. లోకము దేవునితో తిరిగి సమాధానం పొందడానికున్న ఒకే మార్గము మరియు ఆయన పథకము మీలో నాలో నెరవేర్చబడ్డానికి యేసుక్రీస్తు హింస పొందడం జరగాలి అన్నదే. ఆయన అనేక హింసలు పొందాలి అని. ప్రభువైన యేసు ఆయన కరెక్ట్గా దేనికోసమన్నది తెలిపే ఈ భూమి మీదకు వచ్చాడు. ఆయన మరణించడానికే జన్మించాడని ఆయనకు తెలుసు. మీకు నాకు జీవించేలా ఛాన్స్ ఉండడానికి ఆయన మరణించాల్సి ఉందని ఆయనకు తెలుసు. సిలువ కొరకే ఆయన జీవితం, ఆయన హింసలు పొందాలి. ఆ తర్వాత ఆయన ప్రకాశవంతముగా పునరుద్ధానుడు అవ్వాలి. అది మాత్రం మర్చిపోకండి. యేసు చెప్పాడు, 3 దినముల తర్వాత లేచుట అగత్యము. ఆయన చేసిందంతా హింసలు పొందడమే అయితే ఆయన ఓడిపోయినట్టే. కానీ ఆయన తన హస్తములను పైకి ఎత్తి నిలవగలడు. ఆయన వచ్చిన సంకల్పము సాధించి సిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడో రోజున మరణమును జయించి లేవడం. యేసు దీన్నే వివరిస్తున్నాడు. వచనం తర్వాత చెప్తుంది, ఇది ఆయన బాహాటంగా తన శిష్యులకు వివరిస్తున్నాడు అని. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. మీరొక శిష్యులు, మీరు అక్కడ కూర్చుని ఉన్నారు, ఇదంతా ఒకలా మీకు కొత్తగా ఉంది, మీరు పొందుతున్న ఇదేనా అనుకోలేదు, మీరు మెస్సయ్య కావాలన్నారు, కానీ ఇటువంటి వాడు కాదు. ఈ కథ మీద మీకు అడ్వాన్స్ నోటీస్ ఏమీ లేదు. యేసు చెప్తూ ఉండగా అంతా తెలుస్తుంది. కనుక మళ్ళీ పేతురు ముందుకొచ్చాడు. అదే పేతురు. అతడు చూడండి, గుర్తుందా మార్కు పుస్తకం, మార్కుకు చెప్పబడిన పేతురు కథ అని అతడు రాశాడు అని. కథలో చాలాసార్లు పేతురు కనిపించేలా నిశ్చయించుకుంటాడు. సాతాను చేత యేసు గద్దింపబోతున్నాడు. అందులో పేతురు పాత్రను గమనించండి. 32వ వచనం. ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను. పేతురు ఆయన చేయి పట్టుకుని ఆయనను గద్దింపసాగెను. యేసుని గద్దించడానికి పేతురుకి ఏ కారణం ఉన్నా సరే అది గంభీరమైన తప్పు అని మనకు తెలుసు. ఎందుకంటే యేసు చెప్తాడు, అది సాతాను పేతురు జీవితంలోకి చొరబడిన దాని ఫలితమేనని. అక్షరాల ఆ సందర్భంలో సాతాను స్వరమే పేతురుగా ఉంది అని. కాబట్టి యేసు పేతురు చేత గద్దింపబడ్డాడు, పేతురు యేసు చేత గద్దింపబడ్డాడు. 33వ వచనాన్ని మీరు గమనించండి. అందుకైన తన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు మనుష్యుల సంగతులను మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను మనస్కరింపకున్నావు అని పేతురుని గద్దించెను. ఇప్పుడు టెక్స్ట్ చాలా క్లియర్గా ఉంది. యేసు తిన్నగా పేతురును చూచి నా వెనుకకు పొమ్ము సాతానా అని అనలేదు అని. ఆయన పేతురుని సాతాను అనలేదు. ఆయన పేతురు నుంచి జరిగినప్పుడు అందరూ వినులాగున ఆయన అన్నాడు, సాతానా నా వెనుకకు పొమ్ము అని. పేతురు సాతాను కాదు, కానీ సాతాను అక్కడ ఉన్నాడు. ఆ క్షణంలో అతను అక్కడ తిరుగుతూ ఉన్నాడు. యేసుకు ఆ సంగతి ముందే తెలుసు. ఆయన అరణ్యంలో ఏం జరిగిందో గుర్తు చేసుకున్నాడు. సాతాను ఆయన పట్టి అతని ముందు ఆయన తలవంచేలా చేయాలనుకోవడం, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినడలా లోకరాజ్యంలో నీకు ఇచ్చేదనని.
యేసు గతంలో ఇది విన్నాడు. ఆయనకు తెలుసు జరుగుతున్నది సాతాను యొక్క విషయాలే అని. ఈ పూర్తి విషయం గురించి అక్కడ ఏదైనా చర్చ జరగడానికి ముందు మెస్సయ్య అంటే ఏమిటన్న దాని నుంచి మెస్సయ్య అనుచరుడిగా ఉండడం అంటే అర్థం ఏమిటన్న దానికి వెళతాడు. వచనము ఈ విధంగా విడదీయబడింది. 31 నుంచి 33 వచనం వరకు ప్రశ్నకు జవాబిచ్చాయి, మెస్సయ్య అంటే అర్థం ఏమిటన్న దానికి. తర్వాత 34 నుంచి 38 వరకు ఈ ప్రశ్నకు జవాబిచ్చాయి, మెస్సయ్య అనుచరుడిగా ఉండడం అంటే అర్థం ఏంటి? విజయపు వాగ్దానంతో యేసు ఈ ప్రశ్నకు జవాబు ఇవ్వడంతో మొదలు పెట్టలేదు, లేదా మెటీరియల్ వెల్త్ లేదా ఇతరుల ప్రశంసలతోనో లేదా కుడిపార్శ్వమునందు కూర్చోగలిగినందునో లేదా రాజుకు ఎడం వైపున. బదులుగా ఆయన శిష్యులు కాస్ట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. మీరు ఈ మెస్సయ్యను అనుసరించితే మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఏమనంటే ఈ మెస్సయ్యను అనుసరించడంలో కాస్ట్ ఇన్వాల్వ్ అయి ఉందని. యేసు ఎవరన్నది శిష్యులు తెలుసుకున్న వెంటనే వాళ్ళు ఎవరిగా ఉండాలో అర్థం చేసుకోవడం మొదలైంది, ఆయనను వాళ్ళు అనుసరించాలి అనుకుంటే. యేసు మనకు చెప్తున్నాడు, నేను సిలువ మీద ఉన్న రాజుని కనుక మీరు నిజం గురించి ఆలోచించాలనుకోవచ్చును. మీరు నన్ను అనుసరించాలనుకుంటే మీ జీవితంలోనూ ఇటువంటి సిలువే ఉంటుందేమోనని. కనుక 34వ వచనంలో ఆయన శిష్యుల మూడు అవసరతలతో మొదలుపెట్టాడు. అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన వద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తికొని నన్ను వెంబడింపవలెను అని చెప్పాడు. కనుక ఈ మూడు షరతుల్ని చెప్పాడు. ఆయన అన్నాడు, మీరు మెస్సయ్య అనుచరుడిగా ఉండాలనుకుంటున్నారా? మొదటి అవసరత స్వీయ తిరస్కరణ ఉండాలి అని. ఆయన వారితో అన్నాడు, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని. తన్ను తాను ఉపేక్షించుకుని అంటే అర్థమేంటి? ఈ లోకంలో ప్రతి ఒక్కరూ సెల్ఫ్ ప్రమోషన్లో ఉండగా తన్ను తాను ఉపేక్షించుకుని అంటే అర్థమేంటి? దాని అర్థం మీ స్వార్థపూరితమైన కోరిక వెంటనే తృప్తి చెందాలనుకోకుండా మీ సిలువను ఎత్తుకుని ప్రభువుని అనుసరించడం. దాని అర్థం ప్రతిఫలాన్ని ఇక్కడ ఇప్పుడే పొందడం కాదని అర్థం చేసుకోవడం. వారిలో చాలా వరకు భవిష్యత్తులో ఉంటాయని మీరు ఎన్నడూ ఉంచుకోలేని దానిని ఇచ్చివేయడం, ఎప్పటికీ ఉండేదానికి చోటుని ఉంచుకోగలగడానికి. ఇక్కడ రెండవ అవసరత ఉంది, శ్రమపడుటకు అవసరమైంది. నన్ను వెంబడింపగోరువాడు తన సిలువను ఎత్తికొని. ఇప్పుడు ఇది నిజంగా ఆసక్తికరమైంది, ఎందుకంటే మన కల్చర్లో ఈనాడు సిలువను గురించి మనకు తెలిసిందేంటంటే అది మన మెడలో వేసుకునే ఒక చిన్న నగ. నా జీవితంలో ఎన్నడైనా కలిసిన అదైవికమైన కొంతమందిని చూశాను. వారి మెడలో ఈ సిలువ వేళ్లాడుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా అదెంత వేరుగా ఉంటుందో? చూడండి, మనం సిలువల్ని ప్రతిదానికి ప్రతి ఒక్కరి కొరకు కొంటాం. పైన ఇక్కడ కిటికీ మీద ఒక సిలువ ఉంటుంది, శిఖరాల మీద సిలువను పెడతారు. అయితే మీకు చెప్తున్నాను, యేసు కాలంలో సిలువ అంటే అది కాదు. యేసు కాలంలోని సిలువ రోమా సిలువ. యేసు కాలంలో ఒకడు ఎన్నడైనా అనుభవించే అత్యంత అవమానకరమైన అనుభవం అది. మీ సిలువను మోయడం అంటే మీరు అవమానాన్ని సహించడం అంటే క్రైస్తవులు అయినందువల్ల. మన కల్చర్లో దాని గురించి చాలా తక్కువ తెలుసు. ఏళ్లు గడిచే కొలది దాని గురించి ఎక్కువ తెలుసుకుంటున్నాం. అయితే కొన్ని చోట్లకు వెళ్ళండి, అక్కడ వాళ్ళు నిజంగా నిల్చుని వారి విశ్వాసమునకు లెక్కించబడతారు. మీ సిలువను ఎత్తుకోవడం అంటే అర్థం అది. దాని అర్థం మిమ్మల్ని నిందించే వ్యక్తితో గుర్తించబడకుండా ఉండడం కాదు, కానీ అవును ఆయనే నా రక్షకుడు అని అనడానికి సిద్ధంగా ఉండడం. ఆయనే నా ప్రభువు, నేను ఆయన వాణ్ణి అని. తర్వాత దాని నుంచి వచ్చే నిందను మీరు పొందినప్పుడు, ప్రత్యేకంగా ఆ నింద యేసుతో మీ సంబంధానికి సంబంధించి ఉన్నప్పుడు, నీ సిలువను ఎత్తుకొనడం అన్న దానికి అర్థం అదే. చూడండి, యేసు ఆయన శిష్యులకు స్వయంగా నెరవేర్చడాన్ని ఇవ్వడు, లేదా మత్తుగా ఉండే ఆత్మిక అనుభవాలను లేక ఇంటలెక్చువల్ స్టిమ్యులేషన్ని ఇవ్వడు. ఆ క్రమంలో అది వచ్చినప్పటికీ కూడా ఆయన మనకు సిలువను ఆఫర్ చేస్తాడు. మనకు నచ్చుతుందా అని సిలువ సైజుని మనం ట్రై చేయడానికి ఆయన ఆహ్వానించడు. అంతేకాదు, ఆయన వాలంటీర్లను అదనపు క్రెడిట్ కొరకు మోయమనడు. ఆయన డిమాండ్ మనల్ని నిర్ణయించే వారి నుంచి లేదా శిష్యుల నుంచి వేరు చేస్తుంది. శిష్యులు అద్భుతమైన సిలువ సర్వే కంటే ఎక్కువ చేయవలసి ఉంది. క్రీస్తు సిలువలో మహిమ కంటే ఎక్కువగా చేయవలసి ఉంది. వాళ్ళు ప్రేమ మరియు ఓల్డ్ రగ్డ్ క్రాస్ కంటే ఎక్కువ చేయవలసి ఉంది. విధేయతతో వాళ్ళు యేసులా అయి భయం లేకుండా జీవించాలి. వాళ్ళు ఎవరో దానికై మనుష్యులు ఏమంటారోనని చింతించకుండా. మూడవ అవసరతను గమనించండి. స్వీయ తిరస్కరణకు అవసరమైనది, శ్రమపడుటకు అవసరమైంది మరియు లోబడుటకు అవసరమైంది. నన్ను వెంబడింపగోరువాడు నన్ను వెంబడింపవలెను. వేరుగా చెప్పాలంటే, మీరు నా శిష్యులుగా ఉండాలి అనుకుంటే నేను చేసేది మీరు కూడా చేయాలి. నేను వెళ్ళిన చోటుకి మీరు వెళ్ళాలి. నేను చెప్పింది విని నా మాదిరిని మీరు అనుసరించాలి. మీరు నా వెనుక లైన్లోకి రావాలనుకుంటున్నాను. ఆయన శిష్యులు ఆయన ఎంచుకున్న మార్గంలో అనుసరించాలని యేసు వారికి చెప్పాడు. వాళ్ళు వెళ్లాలనుకున్న మార్గంలో కాదు. ఆయన చేసే మంచి విషయాల్లోనే ఆనందించి అనుసరించే కాన్వాయ్ని యేసు కోరుకోలేదు. ఆయన మాదిరిని అనుసరించని వారిని. యేసు ఏ ప్రొసెషన్ని గురించి ఈ మాటల్లో చెప్తున్నాడో అది అరుదైన ఒక దృశ్యం. అది ఏమిటంటే శిష్యులు వారి యజమానిని అనుసరించడం. ప్రతి ఒక్కరూ వారి హృదయంలో తీర్మానించుకోవడం, ఆయనను ఉన్నతంగా ఎలా సేవించగలమా అని. ఆ ప్రొసెషన్లో ప్రతి ఒక్కరూ సిలువను మోసుకుని వెళుతూ. కనుక మళ్ళీ ఈ శిష్యులను మీరు ఊహించగలరా? వాళ్ళు ఏం పొందుతున్నారని అనుకున్నారు? వాళ్ళు ఈ రాజుని పొందుతున్నామని అనుకున్నారు. ఆయన వచ్చి యెరూషలేంలో ఆయన రాజ్యం సెటప్ చేస్తాడని, ఆయన పరిపాలించుతుంటే వీళ్ళు ఆయనతో ఉంటారని, అంతా మహిమగా ఉంటుంది అని. ఆ గ్లోరీ గోరీగా మారిపోయింది.
ముఖ్యత్వం బాధగా మారింది, విజయం శ్రమగా మారింది. బహుశా ఒకరు మరొకరి వైపు తిరిగి అన్నారేమో, మనం వచ్చి దేనిలో పడిపోయామని. మీకు తెలుసా, కొన్నిసార్లు బహుశా క్రైస్తవులు అలా ఫీల్ అవుతారనుకుంటాను. ఎప్పుడైనా ఒక బోధకుడు ఇలా బోధించడం విన్నారా? మీరు యేసుక్రీస్తుని అంగీకరిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి అని. మనలో చాలా మందికి తెలుసు, అలా జరిగినప్పుడు యేసుక్రీస్తుని అంగీకరిస్తామని మనకు కొన్ని సమస్యలు వస్తాయి, గతంలో లేనివి. ఆమెన్. క్రైస్తవ జీవితం అనేది ఎన్నడూ సరళమైన, విజయవంతమైన సంపద, అభివృద్ధి గల జీవితంగా ఉంటుందని కాదు. అన్ని సమస్యలు సాల్వ్ అయిపోతాయనో గాని, మీరు గాని కొత్త నిబంధన చదివితే అది ఎక్కడా ఒక శిష్యుని వివరణలో ఫిట్ కాదు. నాకు అది కనిపించలేదు. అయితే చెప్తున్నాను, శిష్యులకు ప్రతిఫలాలు ఉంటాయి అని 35వ వచనంలో యేసు దాని గురించే చెప్తున్నాడు. ముందుగా శక్తివంతమైన జీవితానికి ప్రతిఫలము ఉంటుందని ఆయన చెప్పాడు. తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాని పోగొట్టుకొనును, నా నిమిత్తము సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాన్ని రక్షించుకొనును. నిజంగా ఇదొక ఆసక్తికరమైన స్టేట్మెంట్. ముందుగా మీరు ఈ మాటలు చదివినప్పుడు ఆయన శారీరకంగా మరణించడం గురించి చెప్తున్నాడు అనిపిస్తుంది. వేరుగా చెప్పాలంటే ఆ ఐడియా ఒకలా ఇలా ఉంటుంది. మీరు మీ ఫిజికల్ లైఫ్ని కానీ వదిలేస్తే తిరిగి ఆత్మిక జీవితాన్ని పొందుతారు. మీ ఫిజికల్ లైఫ్ని వదిలివేయడంలో ఆశీర్వదించబడతారు, ఎందుకంటే ఆత్మిక జీవితాన్ని పొందుతారు. అది నిత్యానికై ఉంటుంది. అదంతా మంచిగా నిజమైంది. అయితే యేసు చెప్తున్నది దాని గురించి కాదనుకుంటాను. మనం గాని దాన్ని యేసు మాటల చివరి వివరణ అని అంగీకరిస్తే మనల్ని ఎటువంటి యాక్షన్ లేదా స్పందనకు కదిలించగలిగేది ఏమీ ఉండదు. దాన్ని ఎదుర్కొందాం. మనలో చాలా మందిని క్రీస్తు మరియు సువార్త కొరకు మన ఫిజికల్ జీవితాలను ఇమ్మని అడగరు. కనుక మనం దీన్ని చదివి ఈ విధంగా అందాం. చూడండి, ఇది వేరే దేశాల్లో ఒత్తిడిలో ఉన్న ప్రజల కొరకు అని, అది మనకు సొంతం కాదు అని. అయితే అది మనకు సొంతమే. యేసు అర్థం పూర్తిగా ఆయన కొరకు ఫిజికల్ లైఫ్ని ఇవ్వడం కంటే వేరైనది. ఆయన మాటలకు అర్థం ప్రస్తుతం ఉన్న ఈ ప్రపంచంలో మన జీవితాలను ఎలా జీవిస్తామన్న దానికి మనకు ఒక ఎంపిక ఉంది అని. ఆయన ఒకవేళ మన సొంత కోరికలు మరియు మన సంకల్పాలు, మన ప్లాన్స్కి మరణించడం గురించి చెప్తుంటే ఏమిటంటే మనం మన జీవితాలను పూర్తిగా ఆయన కోసం జీవించడానికి. జీకే చెస్టర్టన్ ఇలా రాశారు, తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకొనును అనేది భక్తులకు మరియు హీరోస్కి ఆధ్యాత్మికత కాదు, అది సైలర్స్ మరియు మౌంటైనీర్స్కి దైనందిక సలహా. అది ఒక ఆల్పైన్ గైడ్ లేదా ఒక డ్రిల్ బుక్లో ప్రింట్ చేయాలి. ఈ పారాడాక్స్ ధైర్యానికి పూర్తి దృశ్యము, ఒకవేళ భూ సంబంధమైందైనా లేదా బ్రూటల్ కరేజ్ అయినా. తర్వాత ఆయన ఈ వివరణల్ని యూజ్ చేశాడు. సముద్రము చేత ముట్టడించబడిన ఒక మనిషి కొండచర్య మీద రిస్క్ చేసి తన ప్రాణాల్ని రక్షించుకోగలడు. అతను నిరంతరం ఒక్కో ఇంచు దానిలో అడుగు వేస్తూ మరణానికి దూరంగా వెళ్లగలడు. శత్రువుల చేత చుట్టుముట్టబడిన సైనికుడు అతడు గాని తప్పించుకోవాలంటే మరణం గురించి వింతైన కేర్లెస్నెస్తో జీవించాలనే బలమైన కోరికను అతను జోడించాలి. అతడు కేవలం జీవితానికే వేళ్లాడకూడదు, ఎందుకంటే అప్పుడు పిరికివాడవుతాడు, అతడు తప్పించుకోలేడు. మరణం కోసమే అతడు వెయిట్ చేయకూడదు, ఎందుకంటే అప్పుడు ఆత్మహత్య అవుతుంది, అతడు తప్పించుకోలేడు. జీవితానికి అర్థానికి బదులుగా నీళ్లలా జీవితాన్ని కోరుకోవాలి, వైన్లా మరణాన్ని తాగాలి.
మీకు ఇది అర్థమవుతుందో లేదో నాకు తెలీదు. అయితే ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు యేసుని ఎటువంటి రిజర్వేషన్ లేకుండా ఫాలో అయినప్పుడు మీరు రిస్క్ మరియు అడ్వెంచర్తో నిండిన జీవితంలోకి మీరు ప్రవేశిస్తారు. రేపేం జరుగుతుందో తెలియకుండా రెండవ రోజు నిద్రలేచి ఈ విధంగా అంటారు, ప్రభువా దీనికి నేను సిద్ధంగా లేను, అయితే వెళ్దాం. అంటే మీరంతగా చేసేదానిని ప్రేమించేంత వరకు దాన్ని ఎన్నడూ చేయకుండా ఉంటే అని ఊహించలేనంత వరకు. ప్రతిదినము ఇలా ఉండదు. ఓ, ఈరోజు నేను ఆఫీసుకు వెళ్ళాలి, కానీ ప్రతిరోజు పనిలా ఉండదు. ఎందుకంటే అది మీరెవరు ఏం చేస్తారు అన్నదే. మీరు రక్షకుడి శిష్యులు, మీరు ప్యాషన్తో నిండి ఉన్నారు. మీరిది ఆయన కోసం చేస్తారని, సువార్త కోసం చేస్తారని బైబిల్ చెప్తోంది. మీరు అది యేసు కొరకు చేస్తారు, ఎందుకంటే ఆయన్ని ప్రేమించినందువల్ల. అయితే అది అబ్స్ట్రాక్ట్. మీరు అది సువార్త కోసం చేస్తున్నారు అంటే అది యేసుక్రీస్తు సందేశాన్ని వీలైనంత విస్తారంగా షేర్ చేయడం. అది అబ్స్ట్రాక్ట్ కాదు, అది కాంక్రీట్. కనుక శిష్యుడైన వ్యక్తి పేదవాడు కాడు. ఇక్కడ కూర్చుని తర్వాత షూ పడ్డానికి వెయిట్ చేస్తూ కొంత శ్రమను అనుభవించడానికి. అతడు తన దినములోని ప్రతి క్షణాన్ని జీవితపు అంచున జీవించేవాడు. అతనికి తెలుసు అతడు నిత్యుడైన దేవుని కుమారునితో కలిసి నడుస్తున్నాడు అని. మరణం అతన్ని భయపెట్టలేదు. అతడు మరణించాలనుకోడు, అయితే మరణించడానికి భయపడ్డు. జీవితం ఎంతో ఆనందంతో, ఉత్సాహంతో, సాహసాలతో నిండి ఉంటుంది. కొన్నిసార్లు బాధ, శ్రమలతో. అయితే అదంతా కూడా దేవుని కుమారుని నుండి పిలుపు కాంటెక్స్ట్లోనే ఉంటుంది. ఎంతమందికి తెలుసు ఒక బాస్ కొరకు పనిచేయడం ఎంతో ఈజీ అని? చాలామంది వద్ద కంటే ప్రతిదినము పైకి చూచి గుర్తించడం, ప్రభువా దేవా నీ ఒక్కడికే రిపోర్ట్ చేసేది అని. ఒక శిష్యుని జీవితం ఒక ప్యాషనెట్ జీవితం, అది ఫలించే జీవితం కూడా. గమనించండి, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునుట వానికేమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును? మీకు తెలుసా, శిష్యరికం అనేది ప్రాఫిట్ అండ్ లాస్ విషయమని. మనం మన జీవితాలను మన వర్తమానంలో వేస్ట్ చేసుకుంటామా లేక ఇన్వెస్ట్ చేసుకుంటామా అన్న ప్రశ్నే. గుర్తుంచుకోండి, యేసు తన శిష్యులకు ఉపదేశిస్తున్నాడు అని ఈ మనుష్యులకు ఆయన ముందే తెలుసు. ఆయన వారికి ముందుగా రక్షణ పొంది తర్వాత పరమునకు ఎలా వెళ్లాలో చెప్పడం లేదు. వారి జీవితాలను ఎలా రక్షించుకుని ఈ భూమి మీద వారికున్న అవకాశాలను ఎక్కువగా ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తున్నాడు. వాళ్ళు చేశారు కాదంటారా? పెంతెకోస్తు దినము తర్వాత ఈ విషయంలో వాళ్లలో అగ్ని లాంటిది కలిగింది. వాళ్ళు యేసుక్రీస్తు సువార్తను అన్ని చోట్ల బోధించడానికి వెళ్లారు. వారి ప్రపంచాన్ని తల్లక్రిందులు చేశారని బైబిల్ మనకి చెప్తోంది. ఆ శిష్యులు ఉదయాన్నే లేచి ఎన్నడైనా ఇలా అని ఉంటారని అనుకుంటారా? ఓ, మరొక రోజు నేను యేసుని సేవించాలి. లేదు సార్. వాళ్ళు మనలో చాలామందిలానే ఈ పూర్తి క్రమంలో ఇన్వాల్వ్ అయ్యేవారు. రాత్రులు నిద్రపోలేకపోయేవారు, ఎందుకంటే తర్వాతి అవకాశం గురించి ఆలోచిస్తూ ఉండేవారు. త్వరగా లేచేవారు, ఎందుకంటే ఆ రోజు ఏం జరుగుతుందని ఎంతో ఉత్సాహంగా ఉండేవారు. ఇంకా చాలాసార్లు ఆ రోజు ఏం జరుగుతుందో కూడా వారికి తెలిసేది కాదు. అయితే యేసుతో నడిచినప్పుడు మీరు వేరే విధంగా నడుస్తారు. మీ జీవితాన్ని ఇన్వెస్ట్ చేయడానికి అవకాశాలతో నిండిన ప్రపంచంలో మీరు నడుస్తారు.
ఈ భూమి పొగలా అయిపోయినప్పుడు అందులో కాలి బూడిదైపోయే విషయాలన్నిటితో ఒకటి మీ జీవితాన్ని వేస్ట్ చేసుకుంటారు, లేదా నిత్య విషయాలలో ఇన్వెస్ట్ చేసుకోగలరు. యేసు చెప్తున్నది దాన్ని గురించే. ఇక చివరిగా, సంకల్పము గల జీవితమునకు ప్రతిఫలముంటుంది. వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పెను. నిజమైన శిష్యుడైన వానికి ప్రతిఫలం ఏదైనా ఉందా? ఖచ్చితంగా ఉంది. అతడు ఎక్కువగా యేసులా ఇక్కడ ఇప్పుడు అవుతాడు. అయితే చివరిలో బైబిల్ చెప్తోంది అతడు క్రీస్తు మహిమను పంచుకుంటాడు అని. మహిమ సమయంలో క్రీస్తుతో అతడు నిల్చుంటాడు అని. ఆయన ఎంచుకున్న శిష్యుల్లో ఒకడిగా ఆ ప్రతిఫలము అతడు ఎన్నడూ చేయలేని ఇన్వెస్ట్మెంట్కి మించి ఉంటుంది. నేను మీకు చెప్తున్నాను, నేను ఇటువంటి భాగాన్ని చదివినప్పుడు నేను వేరే ఎవరినైనా పిలిచి వాళ్ళు వచ్చి బోధించాలని చూస్తాను. ఎందుకంటే నేను అది చేయడానికి అంత అయోగ్యం అనిపిస్తుంది. మనలో ఎవరు నిజాయితీగా ఉండి అనగలం, నేను వాటన్నిటికీ సరితూగుతాను అని? నేను నడుస్తున్నా, జీవిస్తున్నా, ఊపిరి పీలుస్తున్నా శిష్యుడను. అవును, మనం కాదు, నేనలా అనలేను. అయితే ఈ సంగతుల్ని చదివినప్పుడు నేను చెప్పగలను, వాటిని స్టడీ చేసినప్పుడు నా జీవితం వెళ్లాల్సిన మార్గం ఇదేనని నాకు తెలుసు. మీ జీవితం ఆ డైరెక్షన్లోనే వెళుతోందా? మనకు వయసు అయ్యే కొద్దీ మనం తెలుసుకునే విషయాల్లో ఒకటేంటంటే జీవితం ఎంత త్వరగా గడిచిపోతుందనని. గడియారం ఓవర్ డ్రైవ్కి వెళ్తున్నట్టు ఉంటుంది, అదలా వెళ్ళిపోతూ ఉంటుంది. జీవితంలో జరిగేది అదే. వయసు పెరిగే కొద్దీ జీవితం స్పీడ్ అందుకుంటుంది. మీ జీవితంలో యూజ్ చేసుకోలేని అవకాశాలన్నీ మీకోసం వెయిట్ చేయవు. వాటిలో కొన్ని వెనక్కి వెళ్ళి రికవర్ చేసుకోగలరు. అయితే చాలా వరకు ఒక క్షణంలో అవి తిరిగి వచ్చేస్తాయి, వస్తాయి, మళ్ళీ తిరిగి అవి వెళ్ళిపోతూ ఉంటాయి. పనికిరాని విషయాలన్నింటినీ మీ జీవితంలో మీరు చేర్చుకుంటూ వెళ్తారు. బహుశా యేసు ఈ రోజున మనందరితోనూ అదే చెప్పాలని అనుకుంటున్నాడు. ఈ సంగతులన్నిటి టర్మ్స్లోనూ మనం పర్ఫెక్షనిస్ట్లా ఉండాలని కాదు. మనలో ఎవరూ ఉండరు అలా. నిజంగా ఉన్నవారెవరూ నాకైతే తెలియదు. మార్గంలో నేను కలిసిన ఓ ఇద్దరు ఉండుండొచ్చేమో. అయితే జీవితపు క్రమంలో మనం అడగవలసిన ప్రశ్న ఇది: మనం అక్కడికి వెళ్తున్నామా? అదే మన లక్ష్యమా? అదే మన సంకల్పమా? మనం కోరుకున్న వాటిని ఎలా కాదనాలో తెలుసుకోగలిగేలా ఉండాలనుకుంటామా? అంతకంటే ముఖ్యమైన దేనిలోనైనా జీవితాన్ని ఇన్వెస్ట్ చేయగలిగేలా? మన జీవితాలు నలిగిపోయేలా చేసుకుంటున్నామా? ముక్కలు ముక్కలుగా ప్రతిరోజు నిత్యత్వం కొరకు మార్పును తీసుకువచ్చే విషయాలను మనం చేయకుండా ఉండగలమా? మనం ప్రతిదానితోనూ బిజీగా ఉంటాం. అంటే దాని అర్థం ఏంటి? అది దేనికి పనికొస్తుంది? సమస్తము అనే అర్థం కలిగిన దేవుని విషయాలు, స్త్రీ పురుషులు తప్పిపోయిన ఆత్మలు, క్రీస్తు వద్దకు వచ్చే ప్రజలు, మన హెల్ప్ అవసరమైన పొరుగువారు, మన జీవితాల మీద దేవుని పిలుపు రెండవ స్థానంలోకి త్రోయబడతాయి. అది మంచి మార్పిడి కాదు. ఇటువంటి భాగాలకై సంతోషంగా ఉంది. మార్గంలో మనకవి మంచి చెక్ పాయింట్స్ కాదంటారా? మనల్ని ఆగేలా చేసి నా జీవితంతో ఏం చేస్తున్నాను? విలువే లేనిది నిజంగా నా జీవితంలో ఏముంది? కేవలం నా టైంని తీసుకుంటున్నది. మీకున్నది ఒకే ఒక జీవితం, అది ముగిసిపోతుంది.
టెక్సస్లోని ఒక పాస్టర్ని గురించి ఒక కథ చదివాను. ఆయన ఒక సమయంలో మిషన్ ఫీల్డ్కి వెళ్లేవారు. ఒక సంవత్సరం మలేషియాలో ఉన్న ఆయన ఫ్రెండ్స్ని చూడ్డానికి వెళ్లారు. మలేషియాలోని ఒక చర్చికి వెళ్లారు. అది ప్రపంచ దేశాల్లో క్రైస్తత్వం పట్ల ఎక్కువగా విరోధం ఉన్న వాటిల్లో ఒకటి. మలేషియాలో ఒక క్రైస్తవుడిగా ఉండడం నిజంగా కష్టమే. సర్వీస్ సమయంలో ఒక యవ్వనస్తురాలు బాప్తిస్మం తీసుకుంది. క్రీస్తులో ఆమె విశ్వాసం గురించి సాక్ష్యం చెప్పింది. ఆయన బాప్తిస్మమును చూస్తూ ఉండగా ఆయన చర్చి ఆడిటోరియం లోపల గోడకు ఆంచి ఉన్న ఏదో పాతబడిన లగేజ్ ఉండడం గమనించారు. కనుక తర్వాత పాస్టర్తో ఇలా అన్నారు, అదేమిటి అని. అందుకైన, చూడండి, ఈ యవ్వనస్తురాలికి ఆమె తండ్రి నీవు గాని ఈరోజు చర్చికి వెళ్లి బాప్తిస్మం గాని తీసుకుంటే ఇంటికి తిరిగి రావద్దు అన్నారట. అందుకే ఆమె తనతో తన లగేజిని తెచ్చుకుంది. బహుశా నేను ఇలా అనడానికి మంచి చోటు అనుకుంటాను. మనకి అవసరం లేని ఎంతో లగేజిని మోసుకుని తిరుగుతూ ఉంటాం. ఎంత వెల చెల్లించినా పర్వాలేదు, కానీ మనం ప్రభువుని క్రైస్తవ జీవితపు సరళతతో అనుసరించడానికి సిద్ధంగా ఉండాల్సి ఉంది. మనం అలా చేయడానికి సిద్ధమేనా? మీరు అనవచ్చు, పాస్టర్ ఈనాడు మన కల్చర్లో వెల చెల్లించాల్సిన అవసరం లేదు. అది నిజమైతే మీకు విషయం చెప్తాను. మనం అక్కడికి వెళ్తున్నాం, మనం వెళ్తున్నాం, దాన్ని ఫీల్ అవుతున్నాం, అవునా? దాన్ని చూస్తున్నాం. మన క్రైస్తవ అనుభవంలోనికి ఎంక్రోచ్మెంట్ని చూస్తున్నాం. మనం ఏ రోజు వైపుగా వెళుతున్నామంటే మీరు గాని నిల్చుని ఇలా అనడానికి సిద్ధంగా లేకుంటే ఆయనను వెంబడిస్తున్నాను అని మీరు శిష్యులుగా ఉండలేరు. ఈరోజు చెప్తుండగా నాకు తెలుసు, మీలో కొంతమంది క్రిస్టియన్లే. గతంలో చాలా కాలం క్రితం మీ కడుపులో ఉన్న అగ్ని అదే, మీరు చేయాలనుకున్నది అదే, ప్రభువుని మీరు సేవించాలనుకున్నారు. అయితే జీవితం ఒకలా చిక్కుగా అయిపోయింది. మీరు కన్ఫ్యూజ్ అయ్యారు. ఒక్కసారి సడన్గా పైకి చూస్తే ఏళ్లు గడిచిపోయాయి. యేసుని హోల్డ్లో పెట్టారు. ఈరోజు ఈ సందేశాన్ని వింటూ ఉండగా ఇంకా కొంచెం సమయం మిగిలి ఉందని గుర్తించి ఆయన ఎక్కడ ఉండాలో తిరిగి అక్కడ ఉంచాలనుకుంటున్నారు. నీ జీవితం మధ్యలో కేంద్రంగా. కేవలం ఆ విధంగానే మీరు నిజమైన నింపుదల ఆనందాన్ని పొందగలరు. ఈ జీవితాల్లో ఎన్నడైనా ప్యాషనెట్గా, ఫలవంతంగా, సంకల్పంతో ఉండగలిగేలా మార్గం దానితో చేరడమే. అప్పుడు మీ హృదయంలో ప్యాషన్ మరియు ఆనందం ప్రవహించడం మొదలవుతుంది. జీవితమలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని చూసినందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యము చేత ప్రోత్సహించబడ్డారని ఆశిస్తాను. అలాగే మన ప్రియమైన దేవునితో సంబంధం పొందడం అంటే ఏమిటన్న దాని గురించి మరింతగా తెలుసుకుని ఉంటారు. ఆయనతో మీకు వ్యక్తిగత సంబంధం కానీ లేకుంటే, మొదలు పెట్టాలనుకుంటే ఈరోజే అలా చేయగలరు. మీరు చేయవలసిందంతా దేవుని ఉచిత రక్షణావరమును స్వీకరించడమే. మీ పాపములకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు మీ ప్రభువని రక్షకుడని ఆయన వైపుకు తిరగడమే. ఈ రోజున ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే నమ్మకమైన పరిచర్యతో లేదా స్థానిక చర్చితో టచ్లో ఉండమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయం గురించి ఎవరో ఒకరికి తెలియజేయమని, కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసంలో ఎదగడం కొనసాగిస్తారని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవితమలుపు కార్యక్రమంలో.